Telugu రాష్ట్రాల్లో భూ ప్రకంపనలు వణికించాయి. బుధవారం ఉదయం ప్రజలు భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల ప్రాంతంలో రెండు రాష్ట్రాల్లోనూ పలు జిల్లాల్లో భూమి సెకండ్ల పాటు కదిలింది. ములుగు జిల్లా మేడారంలో భూకంప కేంద్రం ఉన్నట్లుగా సమాచారం. ఏపీలో విజయవాడ, విశాఖపట్నం, ఏలూరు, నూజివీడు, జగ్గయ్యపేట, తిరువూరుతో పాటుగా మరికొన్ని జిల్లాల్లో భూమి కంపించిందని, ఇటు telangana లో కూడా కంపించిందని హైదరాబాద్తో సహా పలు జిల్లాల్లో ప్రకంపనలు వచ్చాయి. ఏపీను భూ ప్రకంపనలు వణికించాయి. బుధవారం ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల సమయంలో కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించడంతో జనాలు భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. విజయవాడ, విశాఖపట్నం, ఏలూరు, జగ్గయ్యపేట, నందిగామతో పాటు పలు ప్రాంతాల్లో భూమి కంపించింది. ఎన్టీఆర్ జిల్లా నందిగామ, తిరువూరు, పెనుగ్రంచిప్రోలు, గంపలగూడెం, అనుముల్లంక ప్రాంతాల్లో భూమి కంపించింది. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం, వేలేరుపాడు, కుక్కునూరు, బుట్టయ్యగూడెం, టి నరసాపురం మండలం బొర్రంపాలెంలోనూ భూ ప్రకంపనలు వచ్చాయి. తూర్పు గోదావరి జిల్లాలో దేవులపల్లి, గోపాలపురం మండలాలు, రాజమండ్రి, తాడితోట, మోరంపూడి ప్రాంతాల్లో సెకండ్ల పాటు భూ ప్రకంపనలు వచ్చాయని స్థానికులు చెబుతున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు డివిజన్లో స్వల్పంగా ప్రకంపనలు వచ్చినట్లు తెలుస్తోంది. కూనవరం, విఆర్పురం, ఏటపాక మండలాల్లో పలు గ్రామాల్లో భూమి కంపించిందని స్థానికులు అంటున్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో కూడా ప్రకంపన దాడికి ఇళ్లలో వస్తువులు కింద పడిపోయాయని స్థానికులు అంటున్నారు. అలాగే విశాఖపట్నం జిల్లాలో పలు ప్రాంతాల్లో స్వల్పంగా భూమి కంపించిందని స్థానికులు చెబుతున్నారు. భూ ప్రకంపనల తీవ్రత రిక్టర్ స్కేల్పై ఐదు పాయింట్ మూడుగా నమోదైంది. ఏపీ మాత్రమే కాదు, telangana లో కూడా భూమి కంపించింది. హైదరాబాద్తో పాటు రంగారెడ్డి, నల్గొండ, ఉమ్మడి ఖమ్మం, వరంగల్, కరీంనగర్, జనగామ జిల్లాల పరిధిలో పలు ప్రాంతాల్లో ప్రకంపనలతో జనాలు ఇళ్ల నుంచి బయటకు పరుగులు పెట్టారు. హైదరాబాద్ నగర పరిధిలోని వనస్థలిపురం, హయత్ నగర్, అబ్దుల్లాపూర్ మెట్, రాజేంద్ర నగర్ వంటి ప్రాంతాల్లో తీవ్రత కనిపించింది. ఖమ్మం జిల్లాలోని కొత్తగూడెం, భద్రాచలం, మణుగూరు, చర్ల, చింతకాని, నాగులవంచ, ఇల్లెందు, గోదావరి పరివాహక ప్రాంతాల్లో భూమి కంపించింది. సుమారు మూడు సెకండ్ల పాటు ప్రకంపనలు వచ్చినట్లుగా జనాలు చెబుతున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ములుగు, హనుమకొండ, భూపాలపల్లితో పాటు పలు జిల్లాల్లో ఇదే పరిస్థితి ఏర్పడింది. ఈ భూ ప్రకంపన కేంద్రాన్ని telangana లోని ములుగు జిల్లా మేడారం సమీపంలో గుర్తించారు. హైదరాబాద్లోని సిఎస్ఐఆర్ ఎన్జీఆర్ఐ శాస్త్రవేత్తలు దీని తీవ్రత రిక్టర్ స్కేలుపై ఐదు పాయింట్ సున్నాగా నమోదు కాగా భూకంప కేంద్రం నుంచి రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల పరిధిలో భూమి కంపించిందని చెబుతున్నారు. దాదాపు యాభై ఏళ్ల తర్వాత ఆ తీవ్రతతో నేడు ప్రకంపనలు వచ్చినట్లుగా భూగర్భ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. భూమి పగుళ్లలో ఒత్తిడితో సంచలనం కారణంగా ప్రకంపనలు వస్తూ ఉంటాయని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో భద్రాచలం పరిసరాల్లో దాదాపు ఇదే తీవ్రతతో భూకంప కేంద్రాన్ని గుర్తించినట్లు తెలుస్తోంది. హైదరాబాద్, ములుగు, భద్రాచలం, ఏలూరు, నాగారం తదితర ప్రాంతాల్లో జోన్ మూడులో ఉన్నాయనుకుంటున్నారు. జోన్ ఐదులో ఉన్న ఉత్తర భారతదేశంలో ప్రాంతాలతో పోలిస్తే మన దగ్గర తీవ్రత చాలా తక్కువగా ఉందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈ ప్రకంపనలతో ప్రజలు భయపడవలసిన అవసరం లేదని తేల్చి చెప్పారు.